నా పేరు దివ్య. సో ఈ రోజుల్లో బ్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. వితౌట్ మేకప్ అనేది it's like they can't go out. అది ఒక కాన్ఫిడెన్స్ని పెంచింది. మేకప్ అనేది ఒక కాన్ఫిడెన్స్ అయిపోయింది. It's not like ఎవరికో చూపివ్వాలని కాదు, but it's self confidence beauty అనేది. సో దాన్ని we we're doing it naturally. We don't want to go heavy వెళ్ళేసేసి క్లయింట్స్ని ఏదో విధంగా చేంజ్ చేయాలని మా మోటో కాదు. So we always want the clients to look beautiful and వాళ్ళ ఫీచర్స్ని ఎన్హాన్స్ చేసేసి we want them look better on their special occasions. That's the main thing. Like makeups అయితే పార్టీ మేకప్స్ టీన్స్ నుంచి ఉంటుంది. లైక్ టెన్ ఇయర్స్ నుంచి they start, clients come with the makeup and all. So ten years నుంచి శారీ ఫంక్షన్స్ అని అది ఇది ఉంటూనే ఉంటాయి. So we do makeups and hairs and makeover చేయడము ఆ ఏజ్ నుంచి it depends on like A age వరకైనా we do it every for everybody. Currently అంత లేదు, బట్ my mom సెలూన్లో we train them and we if you wanted you know ప్రొఫెషనల్గా చేసి then we put it in our luxury salon. So నేను టూ ఇయర్స్ బ్యాక్ యూఎస్ నుంచి వచ్చేసాను. వచ్చేసాక we wanted to start a business. చేసినప్పుడు we want to go obviously salon because మా మమ్మీ లైక్ లాంగ్ నుంచి సెలూన్ బిజినెస్లో ఉన్నారు కాబట్టి నేను కూడా అదే టేక్ ఓవర్ చేద్దాం అనుకున్నాను. సో when I research ఇక్కడ ఎలాంటి బెస్ట్ సెలూన్స్ అంత ప్రీమియం, యా మల్కాజ్గిరిలో ప్రీమియంగా ఏది ఎవరు ఇవ్వట్లేదు. సో నే I thought why why not I started. So అందుకని స్లోగా స్టార్ట్ చేశాను. Initially we started with small one, hair, nails, makeup మాత్రమే స్టార్ట్ చేసాము one year. Then we wanted to expand with the skin and all, so that ఇంకా బెటర్ సర్వీసెస్ ఇచ్చేసి.